మీరు చేసే పూజలకు 1000 రెట్లు అధికంగా పుణ్యఫలితం లభించాలంటే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. 100కి 99 మందికి తెలియని ఆశ్చర్యపరిచే దీపారాధన నియమాలు అలాగే తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్పుడే మీ ఇంటికి పట్టిన కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా కాళ్ళకు పసుపు రాసుకొని దీపారాధన చేస్తే పెళ్లి కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. అలాగే పెళ్ళైన ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక పూజ గదిలో దేవుని ముందు వెలిగించే దీపం ఎప్పుడు నేలపైన పెట్టకూడదు. వెలుగుతున్న దీపం కింద ఒక చిన్న పళ్ళాన్ని కానీ లేదా తమలపాకును కానీ పెట్టండి. అయితే మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలనుకుంటే దీపం కింద కొన్ని అక్షంతలు పోసి దీపారాధన చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు దీపం కింద బియ్య పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు పైన దీపం పెడితే దేవతలు త్వరగా ఆకర్షిస్తారు. తద్వారా మీ పూజకు ఖచ్చితమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఇక పూజలో వాడే దీపం ప్రమిద వెండి, రాగి లేదా ఇత్తడి ప్రమిదలు మాత్రమే ఉపయోగించాలి. అయితే పొరపాటును కూడా స్టీల్ ప్రమిదలు ఉపయోగించకండి. ఇక చాలామంది ఆడవారు ఎప్పుడు పడితే అప్పుడు దీపారాధన చేస్తారు, కానీ ఉదయం బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకు మాత్రమే ఫలితం దక్కుతుంది. అయితే ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో దీపారాధన చేయండి. దేవునికి దీపం వెలిగించేటప్పుడు ఖచ్చితంగా ఘంటానాదం చేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు నశించి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అలాగే దీపారాధనలో వాడే నూనె కల్తీ లేకుండా స్వచ్ఛమైనది ఎంచుకోండి. ముఖ్యంగా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే పొరపాటును కూడా వేరుశనగ నూనెతో దీపారాధన చేయకండి. అలాగే పూజ గదిలో వెలిగించే దీపం తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ వెలిగించాలి. అంతేగాని దక్షిణముఖంగా దీపారాధన చేయకూడదు. దీనివల్ల మృత్యుదోషాలు వెంటాడుతాయి. ఇక ప్రతి ఒక్కరూ వారానికి ఒక్కసారైనా సరే పంచదీప తైలంతో దీపారాధన చేయాలి. అంటే 5 నూనెలు కలిపి పూజ గదిలో దీపం వెలిగిస్తే ఎంత పెద్ద కష్టమైనా ఇట్టే తీరిపోతుంది. ఆముదం, ఆవు నెయ్యి, ఇప్ప నూనె, నువ్వుల నూనె, వేప నూనె ఈ 5 నూనెలు కలిపి దీపం వెలిగించి చూడండి. మీరు ఆశ్చర్యపోయే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక సాధారణంగా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తాం, కానీ ఇప్ప నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇప్ప నూనె లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. ముఖ్యంగా అప్పుల బాధలు, డబ్బు సమస్యలు ఉన్నవారు లక్ష్మీదేవి ముందు ఇప్ప నూనెతో దీపం వెలిగిస్తే 10 రోజుల్లోనే మంచి మార్పు కనిపిస్తుంది. అలాగే మీ పనుల్లో పదే పదే ఆటంకాలు ఎదురవుతుంటే మీ పూజ గదిలో ఉన్న గణపతి ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. మీ పనుల్లో ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేస్తారు.
అలాగే పూజలో వెలిగించే దీపపు కుందులు ఖచ్చితంగా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఉంగరపు వేలుతో మాత్రమే దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడే ఆ దీపానికి శక్తి పెరుగుతుంది. ఇక పూజలో వెలిగించే దీపాన్ని నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అలాగే దీపాన్ని దేవునికి దగ్గరగా పెట్టకూడదు. ఎందుకంటే దేవుని పటానికి వేడి తగలకుండా చూసుకోవాలి. అలాగే దీపపు కుందులో ముందుగా నూనె పోసి తర్వాత ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అంతేకాని ముందుగా ఒత్తులు వేసి పెట్టి నూనె పోయకూడదు. పూజ గదిలో వెలుగుతున్న దీపం నుండి నూనె చుక్కలు కింద పడకూడదు. దీనివలన పూజా ఫలితం దక్కదు. అలాగే అంచులు పగిలిన దీప ప్రమిదలను పూజ గదిలో ఉపయోగించకండి. లేదంటే మీ ఇంట్లో గొడవలు ఏర్పడతాయి. ఇక పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయట. ఇక ఆడవారు తలస్నానం చేసిన తర్వాత జుట్టు విరపూసుకొని దీపం పెట్టకూడదు. చక్కగా జడ వేసుకుని దీపం వెలిగించి దేవునికి పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. వెలుగుతున్న దీపం అకస్మాత్తుగా కొండెక్కితే వెంటనే దీపానికి నమస్కారం చేసుకొని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని చదివి కొత్త దీపం వెలిగించండి. ఇక చాలామంది ఆడవారు దీపారాధన చేసేటప్పుడు భక్తి పాటలు పాడుతూ ఉంటారు. అయితే దేవునికి హారతి ఇచ్చే సమయంలో మాత్రం మౌనంగా ఉండాలి. మనసులోని దేవుని స్మరిస్తూ దేవునికి హారతి సమర్పించాలి. ఇక మీ దాంపత్య జీవితం బాగుండాలంటే ఆముదంతో దీపారాధన చేయండి. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి. అలాగే లక్ష్మీ కటాక్షం కోసం ఎర్రని ఒత్తులతో దీపారాధన చేయండి. ఎర్రని ఒత్తులు అంటే మీరు ఉపయోగించే తెల్లటి ఒత్తులకు కుంకుమ నీళ్ళు అద్ది ఒత్తులను ఎండలో ఆరబెట్టి దీపారాధన చేస్తే లక్ష్మీ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ప్రతి శుక్రవారం తమలపాకుపై దీపారాధన చేయండి. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఎవరైతే జాతక దోషాలతో ఇబ్బంది పడుతున్నారో, దురదృష్టం వెంటాడుతుందో అలాంటి వారు వెలుగుతున్న దీపం నూనెలో 2 నల్ల నువ్వులు వేసి దీపారాధన చేసి నమస్కారం చేసుకోండి. జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అదేవిధంగా వెలుగుతున్న దీపంలో 2 యాలక్కాయలు వేసి దీపం వెలిగించండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే నూనెలో పచ్చకర్పూరం వేస్తే మీ ఇంటికి విపరీతమైన ధనాకర్షణ పెరుగుతుంది. శత్రువుల భయంతో ఇబ్బంది పడేవారు నూనెలో 2 లవంగాలు వేసి దీపారాధన చేయండి. అలాగే గణపతి ఫోటో ముందు జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా జాతకంలో శని దోషాలు ఉన్నవారు నువ్వులతో దీపారాధన చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా 3 ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే మీ పూజకు సంపూర్ణ పుణ్యఫలితం దక్కుతుంది.
ఇక ఒకసారి పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని ఎట్టి పరిస్థితులను పక్కకు జరపకూడదు. అలా జరిపితే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. ఇక పూజ గదిలో వెలిగించే దీపానికి ఎంత శక్తి ఉంటుందో ఇంటి గుమ్మం ముందు వెలిగించే దీపానికి కూడా అంతే శక్తి ఉంటుంది. ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ప్రతినిత్యం తులసికోట వద్ద దీపారాధన చేస్తే 88 కోట్ల మంది దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటి వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందట. విపరీతమైన డబ్బు సమస్యలు, అప్పు సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు తులసి మొక్కకు 5 ప్రదక్షిణలు చేయండి. మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ప్రతి మంగళవారం రోజున రాహుకాల సమయంలో అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. అమ్మవారి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే మనం తెలిసి తెలియక చేసిన పాపాలను నశించాలంటే అరటినార ఒత్తులతో దీపారాధన చేయాలి. అదేవిధంగా మోక్ష ప్రాప్తి కోసం తామర ఒత్తులతో దీపారాధన చేయండి. ఇక వాస్తు దోషాలతో బాధపడేవారు వారానికి ఒకసారి మీ ఇంటికి ఈశాన్య దీపం వెలిగించండి. ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తారు కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశ వైపు దీపం వెలిగిస్తే మీ ఇల్లు అంతా డబ్బుతో నిండిపోతుంది. అలాగే వెలుగుతున్న దీపాన్ని పొరపాటును కూడా నోటితో ఊదకండి. ఇక దీపం వెలిగించేటప్పుడు లేదా దీపంలో ఒత్తిని సరిచేసేటప్పుడు చూపుడు వేలును అస్సలు ఉపయోగించకూడదు. కేవలం బొటన వేలు, ఉంగరం వేలు లేదా మధ్య వేలు మాత్రమే ఉపయోగించండి. దీప ప్రమిదలో నూనె పోసేటప్పుడు ప్రమిదలో నీటి చుక్కలు లేకుండా చూసుకోండి. తడి దీపంలో నూనె పోసి దీపారాధన చేస్తే చప్పుడు వస్తుంది. ఇలా దీపం నుండి చప్పుడు వస్తే చాలా అమంగళకరం. అలాగే వెలుగుతున్న దీపం జ్యోతి గాలికి పోకూడదు. నిలకడగా లేని జ్యోతి వల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. ఇక సైంటిఫిక్గా చూసుకుంటే పూజ గదిలో వెలిగించిన దీపాన్ని ఒక్క నిమిషం పాటు రెప్ప వేయకుండా చూస్తే మీ కంటి చూపు మెరుగవుతుంది. ముఖ్యంగా ఐసైట్ ఉన్నవారికి ఇది బాగా పనిచేస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.